Hi friends, బెంగళూరులోని ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్లో ఒక దారుణమైన ఘటన వెలుగు చూసింది. అమ్మాయిల్ని అప్రమత్తం చేసే వార్త ఇది. ఒక్కసారి మీరు ఇంట్లోంచి కాలు బయట పెడితే ఎంత జాగ్రత్తగా ఉండాలి, మీ చుట్టూ ఉన్న పరిసరాల్ని ఎంత సునిశ్చితంగా పరిశీలించాలి. మీరు వెళ్ళేది హోటల్ అయినా, షాపింగ్ మాల్ అయినా, థియేటర్ అయినా, ఎక్కడైనా సరే ప్రతి క్షణం కూడా మిమ్మల్ని అప్రమత్తం చేసే ఇలాంటి ఘటనలు మీరు తెలుసుకుని తీరాలి. ఇన్ఫోసిస్ కంపెనీలో ఏం జరిగింది అంటే, నగేష్ స్వప్నిల్ అనే యువకుడు ఆంధ్రప్రదేశ్ నుంచి బెంగళూరుకి ఉద్యోగం కోసం ఆ కంపెనీలో చేరాడు. 28 ఏళ్ల ఈ యువకుడు ఆ కంపెనీలో సీనియర్ అసోసియేట్గా పనిచేస్తూ ఉన్నాడు. అదే కంపెనీలో పనిచేస్తున్న ఒక యువతి వాష్రూమ్ కని వెళ్ళింది. వెళ్ళిన కొద్ది క్షణాల్లోనే ఏదో కొంచెం తేడాగా అనిపించింది. గ్లాస్ మీద చూస్తే ఒక ఫోన్ లైట్ ఫ్లాష్ అవుతూ కనిపిస్తోంది చిన్నగా. అది గమనించిన వెంటనే ఆమె అలర్ట్ అయిపోయింది. ఎవరో తన్ని చూస్తున్నారన్న విషయాన్ని గమనించి పక్కనే ఉన్న అలారం బెల్ మోగించి పెద్దగా అరుస్తూ తలుపు తీసుకుని బయటకు వచ్చింది. బయటకు రాగానే ఆ పక్కనే ఒకడు నక్కి ఉన్నాడు. వెంటనే ఆమె తలుపు తీయడం, వీడు పరిగెట్టడం ఒకేసారి జరిగాయి. అలారం మోగించింది కదా, ఆ చుట్టుపక్కల ఉన్న కొలీగ్స్ అందరూ కూడా బాత్రూమ్ దగ్గరికి పరిగెట్టుకుంటూ వచ్చారు. ఈ పారిపోతున్న నగేష్ గారిని పట్టుకున్నారు. పట్టుకుని అతడి చేతిలో ఉన్న ఫోన్ని లాక్కుని చూస్తే ఈ అమ్మాయి వాష్రూంలోకి వెళ్ళినప్పటి నుంచి వీడియో రికార్డ్ చేస్తూ ఉన్నాడు వాడు. ఈ ఒక్క వీడియోనే కాదు, ఇలాంటి వీడియోలు ఇంకా 30 మంది యువతుల వీడియోలు అందులో ఉన్నాయి. అదే వాష్రూంలో చిత్రీకరించిన వీడియోలు. అంటే ఎంతకాలం నుంచి వీడు ఈ పని చేస్తున్నాడో చూడండి. ఎంత సైకో కాకపోతే వాష్రూమ్కి అమ్మాయిలు వెళ్తే వీడియోస్ రికార్డ్ చేస్తాడు వీడు. రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఇంకేం చేసేవాడో ఆ వీడియోస్తో, ఇంకెంతమందిని చిత్రీకరించేవాడో కదా. వెంటనే ఆ కంపెనీ హెచ్ఆర్ టీం అతన్ని ఉద్యోగం నుంచి పీకేసింది. పోలీసులకు కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఎఫ్ఐఆర్ నమోదు చేసుకున్నారు ఈ విషయం మొత్తం కూడా. ఆ ఫోన్ని ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించి ఇంకా అందులో ఎవరి వీడియోస్ ఉన్నాయి, ఇతని యాక్టివిటీస్ ఏ విధంగా ఉన్నాయి అనేది బయటకు తీసే ప్రయత్నం చేస్తున్నారు. సో అమ్మాయిలు బీ కేర్ఫుల్. ఇలాంటివి మనకే జరగాల్సిన అవసరం లేదు, కానీ మన చుట్టుపక్కల ఏం జరుగుతుంది అనే విషయాల మీద మనం ఎప్పటికప్పుడు ఫోకస్ పెడుతూ ఉండాలి. సో that మనం అలర్ట్గా ఉండడానికి అవి మనకు ఎంతగానో ఉపయోగపడతాయి. Be alert.